Kalpavalli Poondla యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. భాగవత కథలు ఈ శీర్షికలో ఈరోజు మనం పదమూడవ రోజులో ఉన్నాము. భగవంతుడు ఎలా అయితే బ్రహ్మదేవుడు అడిగినటువంటి విషయాలన్నిటికీ సమాధానం చెప్పడం నిన్నటి ప్రో నిన్నటి కార్యక్రమంలో మనం చూసాం. ఇవాళ ఇంకా ఏం చెప్తున్నారో వామనమూర్తి తెలుసుకుందాం. ఇతడు బంధింపబడిన, గురువు యొక్క శాపానికి గురి అయిన, బంధుజనం చేత వదిలివేయబడిన, లభించిన ఐశ్వర్యమంతా కోల్పోయినా, వైభవమంతా క్షీణించినా కూడా పరిశుద్ధతత్వాన్ని, సత్యాన్ని, కరుణ ఏమాత్రం విడిచిపెట్టలేదు. తన బుద్ధిబలం చేత మాయను గెలిచాడు. ఇతడు గొప్ప పుణ్యం చేసుకున్నవాడే కానీ అల్పుడు ఏమాత్రము కాదు. ఈ పుణ్యాత్ముడైనటువంటి అసురనాథుని మర్యాద ఎలా ఉంటుందో చూద్దామనే ఉద్దేశంతో నేను ఇంతసేపు పలకకుండా ఊరుకున్నాను. ఇతడు సత్యవాది, నిర్మలమైనటువంటి ఆచారం కలిగినటువంటి వాడు. ఇతని ప్రవర్తన చాలా ప్రశంసనీయమైనది. ఇతను సావర్ణి మనువు కాలంలో దేవతలందరికీ దేవేంద్రుడవుతాడు. భావించడానికి వీలు కాని ఆ పదవిలోకి రావడానికి నేనే పిలుస్తాను, దయతో రక్షిస్తాను. వ్యాధులు, శ్రమము, ఆపదలు లేని విశ్వకర్మ చేత సృష్టింపబడిన సుతల లోకంలో రాక్షసులతో కూడి వైభవంతో ఉంటాడు అని పలికి బలిని చూసి భగవంతుడు ఇట్లా అంటున్నాడట. ఇంద్రసేన మహారాజా, నీకు క్షేమం కలుగుగాక, నీవు దేనికి భయపడవద్దు. నీ దానం బహు ప్రశంసనీయమైనది. నువ్వు సుతల లోకంలో ఉండు. ఆ లోక సౌభాగ్యానికి దైవత దేవతలు సైతం కుతూహలపడతారు. దుఃఖము, కష్టాలు, దుర్మరణాలు, వ్యాధులు, బాధలు అక్కడ ఉండనే ఉండవు. నీ ఆజ్ఞను పాటించని రాక్షసులను నా చక్రం వచ్చి సంహరిస్తుంది. దిక్పాలకులకు సైతం అక్కడ నీవు అధికారం నీ మీద ఎవరికీ ఉండదు. ఇక మిగతా వారి గురించి చెప్పేదేముంది? నిన్ను ఎప్పుడూ నేనే రక్షిస్తూ ఉంటాను. నీవు కోరినప్పుడు నేను కనిపిస్తాను. నువ్వు దుఃఖించవలదు. దానవులు, దైత్యులు వీరి కలయిక వల్ల నీకు కలిగిన అసురభావం నన్ను ధ్యానించటం వలన తొలగిపోతుంది. నా ఆజ్ఞను అనుసరించి ఇక నువ్వు సుతల లోకంలో ఉండు అని పలుకుచున్నటువంటి భగవంతుని మధురమైనటువంటి స్నేహపూరితమైన పలుకులను చెరుకు రసపు జల్లుల వలె అతనికి చెవులలో తేనె పోసినట్లుగా ఉన్నదట. లోపల బయట ఉండి రెప్పలు త్రొగలు తీసుకుంటూ కొనుకొలలో నుండి సంతోషంతో కన్నీరు మున్నీరుగా కారుతోందిట. రొమ్మంతా పులకాంకురముతో నిండిపోయిందిట. చేతులు జోడించి మనస్సును చిక్కపట్టుకుని మధురమైన మాటలతోటి బలి చక్రవర్తి ఇట్లా అంటున్నారట. ఏమని? ఓ పన్నగసేన, దిక్పాలకులపైన సైతం నీవు ఇంత దయను చూపలేదు కదా. నేడు నీవు నన్ను ఎంతగానో ఉన్నతిని చేసి నాపై కరుణ చూపించావు. నీవు చూపిన ఈ మన్నన, కరుణ, దయారసం నాకు ఇంకా చాలు. ఇంతకు మించి నాకేమి కావాలి? నేనేమీ కోరుకొనటం లేదు. నిన్ను గుర్తెరిగి ఆశ్రయించిన వారికి ఎన్నడూను ఆపదలు కలుగవు. ఎవరైతే నిన్ను తలుచుకుంటారో, ఎలా తలుచుకోవాలి? మనస వాచ కర్మణ ఎవరైతే భగవంతుణ్ణి తలుస్తారో, వారికి దగ్గరగా ఉంటారో, అహర్నిశలు భగవన్నామం చేసుకుంటారో వారికి ఎప్పుడూ ఏ నాశనము ఉండదు. కాబట్టి నీ అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అదే మనం తెలుసుకోవలసిన విషయము. బలిచక్రవర్తి రాక్షసరాజు అయినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి మంచి పనులకు భగవంతుడు అంతటి అనుగ్రహాన్ని ఇచ్చి ఎప్పుడూ సర్వదా నేను నిన్ను కాపాడుతూ ఉంటాను అని చెప్పడం ఎంత గొప్ప విషయము. ఒక్క రాక్షసరాజుని అలా కాపాడినప్పుడు మనల్ని ఈ లోకంలో ఉండేటువంటి మానవులని కాపాడరా? మనం చెయ్యవలసిన పని మనం మర్చిపోతున్నాం కాబట్టే ఈరోజు ఈ ఈతి బాధలతోటి కొట్టుమిట్టాడుకుంటున్నాం. భాగవతంలో మనం తెలుసుకోవలసిన విషయాలే అవి. భాగవతం చదువుకోవడం ఏమంత సులభమైన పని కాదు. మనకి ఎంతో అదృష్టం ఉండాలి, మాట వినాలి, మనం పూర్వజన్మ పుణ్యం కలిగి ఉండాలి. అప్పుడు భగవంతుడి మాట మన చెవులో పడుతుంది. భగవంతుడు నేరుగా ఈ మాటలన్నీ చెప్పినప్పుడు మనం ఎంతటి వాళ్ళమండి. హాయిగా భగవన్నామం చేసుకుంటూ ఎప్పుడూ ధ్యానముద్రలో ఉంటూ అహర్నిశము భగవంతుడే మనకి కావాలి. ఆయన వేరు నేను వేరు అనుకోవడం కాదు, ఆయన నాలోనే ఉన్నాడు, పరమాత్మ స్వరూపం అని మనం ఆయనని సర్వదా ఎల్లవేళలా అన్ని కాలాలలో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు నీకు శ్వాస ఉన్నంత వరకు ఆ భగవంతుణ్ణి కనుక స్మరణ చేసుకున్నట్టయితే ఎటువంటి కష్టాలు ఉండవు, ఎటువంటి నాశనము ఉండదు అని మనకి బలిచక్రవర్తి కథ ద్వారా తెలుస్తోంది అని పలికి హరికి నమస్కరించి బ్రహ్మకు ప్రణామము చేసి శివునికి వందనము చేసి బంధ విముక్తుడై వారితో కూడి బలి సుతుల లోకానికి వెళ్ళిపోయారట. ఈ విధంగా హరి దయచేత కృతార్థుడనై ఆ కులోద్ధరకును చూసి ప్రహ్లాదుడు సంతోషించాడట. ప్రహ్లాదుడు భగవంతునితో ఇట్లా అంటున్నాడట, ఏమని? ఓ మంగళస్వరూప, బ్రహ్మదేవుడు కూడా ఇంతగా నీ ప్రసన్నతను పొందలేడు, శివుడు కూడా ఇంతటి మన్ననను పొందలేదు, ఇక అన్యులం మేమెంత? బ్ర బ్రహ్మాదుల చేత పూజింపబడే పాదములు కలిగిన నీవు రాక్షసులమైన మాకు ఇటువంటి రక్షకుడవైనావు కదా. నీ పాద పద్మ మకరంద సేవను మహిమ వల్ల బ్రహ్మాదుల ఐశ్వర్యమును పొందారు. కాబట్టి మేమెంత అల్పులము, అటువంటి వారమైన మాకు నీ కృపా దృష్టి కలిగింది. ఇక మేము ఏమి తపస్సు చేశామో ఏమో తెలియదు కదా, అయినా కూడా మా ముందు మా యందు ఇంత కరుణను చూపావు తండ్రి. ఓ హరి సర్వాంతర్యామి, అందుకనే నీవు ఎందుకలడందులేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదికి చూచిన అందందే గలడు దానవాగ్నిని వింటే అని ఆనాడు నా తండ్రికి నేను చెప్పిన మాట ఈనాడు నా మనవడికి నువ్వు చూపించావు కదా. ఇంక ఇంతకంటే నాకేం కావాలి? ఆ తరం నుంచి ఈ తరం వరకు నేను చూస్తున్నా, జన్మతః మేము రాక్షసులమే కానీ మాకు కూడా నువ్వు ఇలాంటి దైవశక్తిని ఇచ్చేటువంటి ప్రయత్నం చేసి మమ్మల్ని ఇంత కాపాడావు కదా తండ్రి అని ప్రహ్లాదుడు అనేక విధాలుగా స్తోత్రం చేశాడట. అంతేకాకుండా అందరిలో నీవే ఉంటావు, అన్ని చోట్ల నీవే ఉంటావు, అందరినీ సమానంగా చూస్తావు, అనుకున్న కోరికలన్నీ నీవే తీరుస్తావు కదా తండ్రి అని ఆ భగవంతుణ్ణి మరింతగా వేడుకున్నాడట. అప్పుడు భగవంతుడు, వత్సా ప్రహ్లాద, సంతోషం, నీవు నీ మనముని తోడుకుని సుతల లోకానికి వెళ్ళు, నేను గదా పాణినై రక్షిస్తూ ఉంటాను, అక్కడ నీకు ఏ దురితములు తొలగ కలగవు, ఎటువంటి కష్టము నీకు ఉండదు అని చెప్పి భగవంతుడు నేరుగా వాళ్ళని అక్కడికి పంపించారట. ఇక రేపటి భాగంలో ఇక మిగతా కథనంతా మనం చెప్పుకుందాం. నమస్కారం.